Oh my favourite పాల తాలికలు. తాలికల్ని భలే తేలిగ్గా చేసేస్తున్నావే, పూజలో పుస్తకాలు పెట్టుకుని దండం పెట్టుకో అని అంటున్నా సరే పూజ ఎప్పుడైపోతుందా పాల తాలికలు పట్టు పట్టాలి అనే ఉండేదండి. పిల్లలుగా ఉన్నప్పుడు అందరూ అంతే కదా. అంత ప్రత్యేకమైన పాల తాలికల్ని ప్రిపేర్ చేసేద్దాం పదండి. లో కప్పు నీళ్లు, కొంచెం ఉప్పు, కాస్త బెల్లం కూడా వేసుకుని మరిగించేసుకున్నాక కప్పుడు బియ్య పిండితో పాటు ఒక చెంచాడు గోధుమ పిండి వేసుకుని స్టవ్ ఆపేసుకుని కలిపేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే ఐదు నిమిషాల పాటు ఇలా మెత్తగా మీద వేసుకున్నాక జంతికలు గొట్టానికి నూనె అప్లై చేసేసుకుని ఇందులో పెట్టి రెడీగా ఉంచేసుకోండి. గిన్నెలో కప్పున్నర బెల్లం, పావు కప్పు నీళ్లు పోసుకుని కరగానే వడకట్టేసుకుని చల్లర పెట్టేసుకోండి. కప్పున్నర నీళ్లు నానబెట్టుకున్న రెండు చెంచాలు సగ్గు బియ్యాన్ని వేసుకుని ఎనభై శాతం ఉడికిపోయిన తర్వాత చిక్కటి పాలని రెండు కప్పులు పోసేసుకుని పొంగొచ్చాక మాత్రమే జంతికలు గొట్టంతో కాస్త పొడిగ్గానే తాలికలు చేసుకుని వేసేసుకుని గట్టి పెట్టుకుంటా ఐదారు నిమిషాల పాటు ఉడకబెట్టేసుకున్నాక చెంచాడు బియ్య పిండిలో పావు కప్పు నీళ్లు పోసుకుని కలిపేసుకుని ఇందులో పోసేసి కొబ్బరి తురుము కూడా వేసేసుకుని ఈ చిక్కదనం వచ్చేంత వరకు ఉడికించేసుకున్నాక చల్లారబెట్టేసాక మాత్రమే అల్లం పాకంతో పాటు కొంచెం యాలకుల పొడి వేసుకుని నేతిలో వేపిన జీడిపప్పు కిస్మిస్లు వేసుకుని కలిపేసుకుని వినాయకుడికి నివేదించేసాక తీసుకుని తింటే ఉంటదండి. పరమేశ్వరుని పుత్రుడిని పూజించి పుణ్యం పోగేసుకున్నట్టు ఉంటదండి.